మనము చర్చనీయాంశమైనటువంటి అంశం. యావత్ ప్రపంచం కూడా చూస్తుంది. అసలు సమ్మిట్ కన్నా ముందే దాదాపుగా ముప్పై ఆరు సంస్థలతో మూడు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఒక లక్ష నలభై వేల ఉద్యోగాలు కల్పనకు అవకాశం ఉండేటటువంటి పెట్టుబడుల మీద సంతకాలు జరగాలి. మరి సమ్మిట్ జరిగింది రెండు రోజులైతే మొదటి రోజే ఎనిమిది లక్షల పైగా ఎనిమిది లక్షల కోట్ల పైగా పెట్టుబడులు, తద్వారా ఒక పది లక్షల ఉద్యోగాలు వెరసి మా అధ్యక్షులు గారు చెప్పినట్టు దాదాపుగా పదహారు లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉన్న పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, లోకేష్ బాబు గారి యొక్క సామర్థ్యం పట్ల ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఆసక్తితో ఎదురు చూస్తున్నారన్నటువంటిది మాత్రం స్పష్టమైంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన కూడా మూడు సార్లు పెట్టుబడుల సమ్మిట్ జరిగితే ఆ మూడు పర్యాయాల్లో వచ్చినటువంటి మొత్తం పదమూడు లక్షల కోట్లు, ఆనాడు కూడా దాదాపు పదహైదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తారు అన్నటువంటి ఒక ఆశ అందరిలో ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఒక్క ఓటని వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ద్వారా ఆ వచ్చినటువంటి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ పారిపోయారు. ఎందుకంటే ఆనాడు ఉన్నది జే ట్యాక్స్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించింది ఫ్రీ ట్యాక్స్.